నీకు ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్ని ప్రేమిస్తావరా, నీ నీ పనికి మాలిన ఎదవా అని చెప్పేసి తిడుతూ ఉంటుంది పార్వతి. అలా తిడుతూ పా తిడుతూ భరత్నైతే కొట్టబోయేసరికి ఇక అవని అక్కడికి వచ్చి పార్వతి చేయి పట్టుకుంటూ ఉంటుంది. అలా పట్టుకునగానే అక్కడే ఉన్న పల్లవి, అక్షయ్ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు అవని చేసిన పనికి. మీరు అన్నట్లుగా అని చెప్పేసి అవని అయితే పార్వతి పార్వతితో చాలా సీరియస్గా చూస్తూ, మీరు అన్నారు కదా బతకడానికి అర డబ్బు ధనము కాదు అర్హత ఉండాలి, నాకు నా తమ్ముడికి అది ఉంది, ప్రేమ, అభిమానం, ఇతరుల్ని గౌరవించడం అలాంటివన్నీ నా తమ్ముడిలో ఉన్నాయి, అలాంటి వాళ్ళని ప్రేమించడంలో తప్పేముంది, అవన్నీ నాకు నా తమ్ముడికి ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. పెళ్లి చేసుకోవాలంటే మనసు ఉండాలి, ఎదుటి వాళ్ళని నమ్మడానికి కూడా ఒక మనసు ఉండాలి, అలాంటి మనసు లేని మనుషులతో ఉండే కన్నా మనసున్న మనుషులతో ఉంటేనే మంచిది. అలాంటి లక్షణాలన్నీ నా తమ్ముళ్ళలో పుష్కలంగా ఉన్నాయి, అందులో అందులో తప్పేముంది, ప్రణతి నా తమ్ముడిని ప్రేమించడంలో తప్పేముంది అని చెప్పేసి అవని చాలా గట్టిగా పార్వతితో అంటూ ఉంటుంది. అలా అనేసరికి అయితే విను, నువ్వు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవరు ఏమన్నా నా కూతుర్ని మాత్రం ఈ భరత్కి ఇచ్చి పెళ్లి చేయను, నేను నాకు నచ్చిన వాళ్ళకి ఇచ్చే పెళ్లి చేసుకుంటాను, నీ భరత్కి ఇచ్చి చచ్చినా సరే ఈ భరత్కి ఇచ్చి నా కూతుర్ని పెళ్లి చేయను అని చెప్పేసి పార్వతి తెగేసి చెప్పేస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే ప్రణతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అయితే ఏంటి అమ్మ ఎంత పెద్ద నిర్ణయం తీసుకుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. నా ఇష్టంతో సంబంధం లేదా అమ్మకి అని అనేసరికి అయితే పార్వతి నా నిర్ణయం కూడా విను అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. భరత్ నా కూతురు ప్రేమించిన భరత్కి ఇచ్చే నేను పెళ్లి చేస్తాను ప్రణతిని అని చెప్పేసి అంటూ అనేసరికి పార్వతి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈయన కూడా అవని భరత్కైనా సపోర్టు అని చెప్పేసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న పల్లవి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అవని అయితే అత్తయ్య వాళ్ళ అత్తయ్య కాసి అలా చూసేసరికి ఇదంతా నీ వల్లే జరుగుతుంది అని చెప్పేసి పా పార్వతి అయితే అవనిపై సీరియస్గా ఉండేసరికి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ అత్తయ్యని.